హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారో, బాగున్నారా? ఇప్పుడైతే బయటికి అయితే తీసుకెళ్తాం. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అవ్వాలా అన్నారండి మా వారు. ఓరి నాయన, బయటికి అనగానే ఇక ఇంకా ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేస్తుంది అనమాట మనకి. అంత ఉన్న పరంగానే రెడీ అయిపోతాం. అదేంటో మళ్ళీ చెప్పారు టూ డేస్ బ్యాక్, అది నిజంగా కాదా అనుకున్నా కానీ పర్వాలేదు అనమాట, మీరు నిలబెట్టుకున్నారు మా వారు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా కోసం ఒక స్మాల్ రిక్వెస్ట్, ఒక లైక్ అయితే వేసేయండి చాలు. ఒక లైక్ వేయడం వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది మన వీడియో. అలానే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వారైతే లాక్ డోర్ లాక్ చేస్తున్నారు. బయటికి అంటే ఎక్కడికి అని అనుకోలేరు, కొంచెం పని ఉంటే బయట బయటకు వెళ్దామని చెప్పారు. డ్యూటీకి వెళ్ళేసి వచ్చి మళ్ళీ తీసుకెళ్తున్నారు. సరేలే ఏమేమో మళ్ళీ అదృష్టం వచ్చిందని బయలుదేరుతున్నాము. చాలా చాలా హ్యాపీగా అయితే బయలుదేరుతున్నాం మేమైతే. పాప అయితే కిందకి వెళ్ళి నిలబడిపోయింది అప్పుడే. నా కొడుకుకి ఇక మామూలు సంతోషం కాదు బయటికి వెళ్తామంటే, అదొక హ్యాపీనెస్ అన్నమాట. ఇక్కడికైతే వచ్చేసాము. శారీస్ తీసుకున్నాం అప్పుడే. ఇక్కడ ఒక శారీ అయితే తీసుకున్నా. ఇక్కడ తెలిసిన వాళ్ళు లేదు షాపు, కానీ లోపల వాళ్ళతో యూట్యూబ్ గురించి మాట్లాడుతూ మర్చిపోయినా యూట్యూబ్ అని. బయటకు వచ్చిన తర్వాత కొంచెం క్లిప్ అయితే యాడ్ చేసుకున్నాను. మంచిగా ఉంటాయి డ్రెస్సులు, పిల్లల్స్ కానీ కిడ్ వేర్స్ కానీ పార్టీ వేర్స్ కానీ అన్నీ ఉంటాయి ఇక్కడ, చాలా బాగుంటాయి. అలానే ఇక ఇంటికి వెళ్దాము అనుకునే లోపల ముందు ఇంకొకసారి అని మనకు తెలిసిన వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు, చాలామందిగా మేము ఇప్పట్లో వెళ్ళలేము కాబట్టి. ఇక్కడైతే ఆర్కె ఆర్కెస్ట్రా అయితే జరుగుతుంది. లైటింగ్స్ అన్నీ ఎక్కువ వేయించారు, మంచిగానే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి చూద్దామని ముందుకు అట్లా వస్తున్నాం. ఇక సౌండ్ బాక్స్ ఎక్కువ పెట్టేసరికి దేవుడా అనిపించి అక్కడే ఆగాము. నేను రెగ్యులర్గా వెళ్ళే షాప్ ఒకటి ఉంది ఇక్కడ, ఇదే అన్నమాట. టాప్స్ అయితే చూస్తున్నా, టాప్స్ కలెక్షన్ అయితే జస్ట్ చూస్తున్నా అంతే, ఎలా ఏంటి ఎక్కడ అని. చాలా రోజులు అయిందని వచ్చేసి అందుకని. చాలా బాగుంటాయి ఇక్కడ. నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఇంకా ఇక్కడే ఎక్కువ టాప్స్ తీసుకోవడం కానీ, మొత్తం నాకు మొత్తం వేర్స్ మొత్తం అన్నీ ఇక్కడే తీసుకుంటా. చాలా బాగా ఆంటీ అంకుల్ చాలా బాగా మాట్లాడతారు. ఇక్కడే చూస్తూనే ట్రై చేస్తున్నా ఏది తీసుకోవాలి ఏది అని. ఇది తీసుకుందాం అనుకున్నా కానీ లేయర్స్ టూ లేయర్స్ ఉంది, చాలా లెంత్ అయిపోతుందని వద్దు అనుకున్నా. ఇంతకుముందు ఒక లేయరే వచ్చేది కానీ ఇప్పుడు టూ త్రీ లేయర్ వచ్చేస్తుంది. మా వారైతే మంచిగా వీడియో షూట్ తెచ్చుకుంటున్నారు. నా కూతుర్ని ఎత్తుకొని, నా కూ నా కూతురు అయితే బయట నిలబడ్డది. ఉండేదే చిన్న షాప్ ఇది. చిన్న షాప్లోనే ఎంత మంచిగా పెట్టుకున్నారు, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. కొంత కొంతమంది వీడియో తీస్తే ఏంటా అదా ఇదా అంటున్నారు. నేనైతే అవిది ఇవిది అని మొత్తం తీసి తీసి చూపించు అంటున్నాను అనమాట. అంటే ఇక మేము ఆడవాళ్ళం ఆడవాళ్ళం అండి మేము అన్న సాంగ్ గుర్తొచ్చింది.
చాలా బాగున్నాయి అన్నమాట ఇక్కడ కలెక్షన్ అయితే. అసలు పేరు పెట్టాల్సిన పనే లేవు, అంత బాగున్నాయి. ఇది ఇది చూసానా కానీ మా వారు అప్పుడే ఉంది కదా ఇక ఇంకెందుకు అన్నారనమాట. సరేలే అని కూడా నేను ఏ టాప్ కలెక్షన్స్ తీసుకున్నానో కామెంట్ చేయండి. అంటే నేను ఏ కలెక్షన్ అని చూస్తున్నా కదా, మీరు కూడా చూస్తున్నారు కాబట్టి ఎగ్జాక్ట్గా నేను ఏమి తీసుకున్నానో మెసేజ్ చేయండి. టాప్స్ అన్నీ సెలక్షన్ అయిపోయిన తర్వాత ఇక బయలుదేరదామని చెప్పేసి బయలుదేరుతున్నాం అనమాట. నేనేదో అక్కడ ఒక ఫ్లవర్ చెట్టుని చూస్తుంటే ఈయనకేమో బాధేసింది, ఈయన నన్నే తీస్తున్నాడని పక్కన షాప్ ఆయన గుర్రాయించి చూస్తుండు. నేనేమో ఆయనేం తీరే చెట్టుని చూస్తున్నాం. ఇక్కడైతే మస్తు ఎక్కువ సౌండ్ పెట్టిండ్రు, అందుకని చెప్పేసి ఇక ముందుకు కూడా వెళ్ళలే, వెనకాలకు వస్తున్నాం. అసలు గుయ్యి అంటుందండి చెవు, అసలుకి పగిలిపోయేలా ఉంది, అంతగా గుయ్యి అంటుంది. సరేలే అని చెప్పేసి పాపకు ఒకసారి చెవులకేసుకుని చూసిండు, కానీ అది ఇక్కడ టూ ఫిఫ్టీ చెప్పారు. సరేలే ఇంకా ఇంటికి వెళ్దాం కదా, ఇక్కడ దొరకలేవు, ఎక్కడ తీసుకున్నాం అక్కడికి వెళ్దాము. ఫస్ట్లో మొబైల్కి వచ్చి చూసొచ్చాము, ఆ రోజు అక్కడికే వెళ్తున్నాం. ఇక్కడ చెనక్కాయ అంటే చెనక్కాయలు తీస్తున్నా, పచ్చెనక్కాయ అంటే మాకు చాలా ప్రేమ కదా. తీసుకొని బయలుదేరుతున్నాం అనమాట. బయలుదేరుతుంటూ వస్తున్నాం. ఇక ఇంకా దారిలో చాలా పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అస్సలు ఇక మామూలుగా లేదు light setting, purple colour light కాబట్టి అమేజింగ్, అసలు ఇంకా మాటలు లేవన్నట్టుంది బిల్డింగ్ మొత్తం. ఇంకా ఓపెనింగ్ ఈరోజే అనుకుంటున్నా, దగ్గర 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 మెరిసిపోతుంది అట్లే ఓపెనింగ్ హౌస్ అనమాట. మా వారైతే ముందు ముందు వెళ్తున్నారు. నాకైతే ఎందుకో చాలా నీరసం అనిపిస్తుంది, మార్నింగ్ మార్నింగ్ ఒక ఒక్కసారి తిన్నా అని. ఇంకా మా వారు బాబునైతే ఎత్తుకొని వెళ్తున్నారు, నేనైతే పాపం తీసుకొని వెనకాల వెనకాలే వస్తున్నా. అక్కడ కొత్త ఓపెనింగ్ ఉంది కాబట్టి హౌస్, అందుకనే అక్కడ లైటింగ్ ఉన్నాయి కాబట్టి నేను కూడా చూస్తున్నా, మీకు కూడా షేర్ చేస్తున్నా. పాప ఆ రోజు అడగగానే తీసుకోమనంటే యా బాధ ఉంటుండే. ఇక్కడికైతే వచ్చాము. ఇక కానీ కావాలా అని నిద్రలో ఏ లేచి మళ్ళీ అడిగేది, ఎందుకు అది కొనలే ఆ రోజు అని. అక్కడ ఎవరో ఒక అమ్మాయిలు తీసుకొని పెట్టుకోంటే మొబైల్ తీసుకొని రోజు ఆ రోజు ఇంకా అదే పట్టింది. అందుకనే మళ్ళీ అక్కడికే వచ్చి టూ హండ్రెడ్ పెట్టి మళ్ళీ ఇక్కడ కొన్నాము. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది. అదైతే తీసుకొని అయితే ఇంటికి అయితే చక్కగా బయలుదేరుతున్నాం. ఇంకా అనుకోకుండా షాపింగ్ ఇది, అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒకటి అనుకొని వెళ్ళాము కానీ అదైతే జరిగింది, పర్వాలేదు. మా అమ్మ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇద్దో పాప అయితే పెట్టుకొనింది, పెట్టుకొని ఆడుకుంటుంది, ఉడుకు పెడుతుంది. ఇప్పుడే జస్ట్ వచ్చి అట్లా కూర్చున్నాము. బాబు అయితే అసలు ఒక నిమిషం కూడా ఆగడం లేదు. ఏంటంటే తెచ్చి అక్కడ పెట్టానో లేదో ఇక అన్ని స్నాక్స్ అట్లా తెచ్చింటే ఇక్కడ ఊడబీకి మళ్ళీ తీసుకుంటుండు. సరేలే తీసుకొని లేక చిన్నపిల్లలు కదా ఆగరని చెప్పేసి సైలెంట్ అయితే అయిపోయాను.
రాగానే ఎక్కడ అక్కడ ఇసురు కొట్టేసి రిలాక్స్గా కూర్చున్నాము. కూర్చొని అవి ఇవి చూస్తున్నాం. బాబైతే తీసి అమ్మా తీసి అమ్మా అంటున్నాడు. తీసిస్తలే అని చెప్పేసి మనకు ఒకటి తీసి ఇచ్చేసాం. పాప తీసుకుంది, నేను కూడా ఒకసారి అట్లా వేసుకొని ఆడుకుంటున్నాను అనమాట. చూడండి ఎలా ఆడుకుంటున్నాను. తెగ ట్రెండింగ్ అయిపోతుంది మన ఇష్టలో. టుట్టూరు టుట్టూరు టుట్టు టురు టురు టు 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 to to do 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 అని ఆ మ్యూజిక్ వేసి వాన్ చేస్తున్నారు నవమన్మధుడు సాంగ్స్ అనమాట. అది బాబుకేస్తే బాబు అస్సలు ఉంచుకోవడం లేదు, తీసి పక్కనే వేస్తుండు. వానికి అట్లా అవన్నీ నచ్చనే నచ్చవు. సరేలే అని చెప్పేసి నేనే వేసుకున్నా. ఇంకా
నిన్నైతే షాపింగ్ వెళ్ళాను అనమాట. నిన్న నైట్ వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, ఇక నేను ఎక్కువ ఇక శారీస్ని చూపించలేకపోయాను, ఎందుకంటే ఇక ఇక చీకట్లో మంచిగా కనిపించదు అని చెప్పేసి. చూసారా పాపకి ఇట్లా వేసుకునేది కూడా తీసుకొచ్చామన్నమాట. తనైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎంత హ్యాపీగా ఉంది అసలు అసలు చెప్పలేనంత హ్యాపీగా ఉంది నిజంగా. ఏదో ఒక బయటికి వెళ్ళినప్పుడు అదొక హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. మా వారికి అసలు టైమే దొరకదు. ఆ టైంలో కూడా ఎందు ఆ టైంలో కూడా మమ్మల్ని బయటికి తీసుకెళ్ళారు. ఎందుకు ఏంటి అని ఇంకా మీకు ముందు ముందే అర్థమైపోతుంది ఎందుకు బయటికి వెళ్ళాము అని. ఒక దే ఒక శారీ అయితే తీసుకోవడానికి వెళ్ళాము. శారీ I mean నాకు కాదు, అది మళ్ళీ కొన్ని ముందు రోజుల్లో మీకే తెలుస్తుంది ఎందుకు ఏంటి అని. అది ఇప్పుడే ఎందుకు కొన్నావు, అప్పుడే కొనొచ్చు కదా అనుకోవచ్చు, కానీ ఇప్పుడే టైం దొరికింది కాబట్టి ఇప్పుడే కొన్నా, మళ్ళీ టైం దొరకకపోవచ్చు, అందుకని నేను కొనలేదు. అందుకు చెప్పేసి సిటీకి అయితే వెళ్ళామన్నమాట. అదే నైట్ టైమ్స్ వెళ్ళాము ఎక్కువ. ఇక మా వారు డ్యూటీకి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక నా పట్టు పట్టి పట్టు పట్టి మళ్ళీ తీసుకెళ్ళాను. సరేలే ఎనీవే పర్వాలేదు, ఏమైతే ఏమి వెళ్ళాం కదా, హ్యాపీగా ఉంది. పాపకి చౌకేసుకునేది మొబైల్ తీసుకునే రోజే వెళ్ళాము. అక్కడ అడిగితే టూ హండ్రెడ్ చెప్పారనమాట. సరేలే ఇక అంత రేట్ ఎందుకు దానికి అని మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేస్తున్నాము. వచ్చేస్తుంటే మళ్ళీ ఇంకా ఇంకా నిన్న వెళ్ళాం కదా, తను నిద్రలో లేచి మళ్ళీ అడిగేది అది కావాలి, ఎందుకు కొనివ్వాలి ఎందుకు కొనివ్వాలి అనేది. అందుకని చెప్పేసి ఇక నిన్న శారీస్ తీయడానికి వెళ్ళాం కదా, ఇంకా అట్లనే కొన్ని కొన్ని టాప్స్ కూడా ట్రయల్ చేశాను. ఆ దాంట్లో ఈ వీడియోలో ఉన్నాయి చూడండి. ఏ టాప్ చేసుకున్నానో కామెంట్ చేయండి, ఓకేనా? తప్పకుండా అది ముందు ముందు వీడియోలో మీకే చెప్తా నేను. వెళ్ళాము, అక్కడైతే టూ ఫిఫ్టీ చెప్పారు చోక్ వేసుకునేది. మళ్ళీ ఇంకొక అక్కడికే వచ్చామన్నమాట. అక్కడ టూ హండ్రెడే మేలు కదా అని అక్కడికే వచ్చాము. ఇంకా అక్కడైతే తీసేసుకున్నాము. అదైతే తీసేసుకొని రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసి నేను కూడా కొద్దిసేపు ఆడుకున్నా, చూశారు కదా. ఇప్పుడైతే ఒక శారీ అయితే తీసే తీసుకొచ్చారనమాట. చూసారా, తమిళ్ తలైవో కంచి కాంచీవరం కాంచీవరం పట్టు సిల్క్ శారీస్ అన్నమాట ఇది. చూసారా బాక్స్ అయితే ఎంత గ్రాండ్గా వచ్చిందో, చాలా చాలా బాగుందన్నమాట శారీ అయితే. ఇది నా సెలక్షనే కాబట్టి ఎలా ఉందో మీరే చెప్పాలి, బాగుందా బాగాలేదా ఎలా ఉందని. ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే మన వీడియో చూస్తున్నారు కానీ లైకే చేయడం లేదు. ఫస్ట్ స్టార్టింగ్ ఇంకా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక మంచిగా ఏదైనా లైవ్ చూసిన లై వీడియో మొత్తం చూసిన తర్వాతనే కామెంట్ పెట్టండి, ఓకేనా? ఎలా అనిపించింది ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేయ లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, ఇంకా కొంతమంది చూడగలుగుతారు, మీలాగే ఇంకా కొంతమంది సపోర్ట్ ఇవ్వగలుగుతారు. నేను ఇంకా ఇంకా ఏమీ అడగను అనమాట, ఒక లైక్ తప్ప. ఇది వచ్చేసి శారీ నేనైతే తీర్చుకున్నాను అనమాట. ఇది ఎవరికి, నాకైతే కాదు, గెస్ట్ చేయండి ఎవరికి ఏంటి అని శారీ, ఓకేనా? శారీ ఫుల్ ఇలా ఆరెంజ్ కలర్లో వచ్చి పింక్ మాత్రం ఇలా బార్డర్ ఇలా వచ్చిందనమాట. దీని ప్రైస్ వచ్చేసి నేను చెప్పడం కాదు, మీరే చూడాలన్నమాట. అక్షరాల రెండు వేల ఐదు వందలు ఉందన్నమాట దీని ప్రైస్ వచ్చేసి. ఎంత కాస్ట్లీ చీర ఎవరికి ఏంటి అని డౌట్ రావచ్చు మీకు, కానీ మీరే గెస్ట్ చేసి చెప్పాలి ఎవరికి ఏంటి అని, ఓకేనా? నేనైతే శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చింది. ఆల్రెడీ నా బ్యాక్ ఒక ఫోటోలో, గ్రూప్ ఫోటోలో సేమ్ ఇదే కలర్ శారీ, శారీ మొత్తం ఇదే బార్డర్ ఇట్లా వచ్చింది. నేను ఆల్రెడీ తీసుకున్నా, కానీ ఇక ఇది తీసుకోవాల్సి వచ్చింది. Thank you so much. Sari తీసుకున్న దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తప్పకుండా కామెంట్ చేయండి శారీ ఎలా ఉంది అని, ఓకేనా? Thank you. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తున్నాను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you, thank you for watching. Thank you so much. Thank you all.